నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. చూస్తున్నారు కదండి, వెరైటీగా ఉంది. ఏంటిది ఇది? తెల్లగా చిన్ని చిన్ని పువ్వులు, ఆకులు కూడా వెరైటీగా ఉంది. ఎప్పుడైతే మనము కాశ్మీర్ రోజు, వైట్ రోజు, లేకపోతే హైబ్రిడ్ రోజు, బెంగళూరు రోజు ఇవే చూస్తాం, కానీ ఈ రోజు అయితే మనం చూడలేదండి. ఇదైతే వాటర్లో పెరిగే జపానికా రోజ్ అండి. నేనైతే ఇది 500 పెట్టి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది కూడా చాలా సింపుల్గా అండి. మన గార్డెన్లో కలువ పువ్వులు వెరైటీగా ట్రాపికల్ వెరైటీస్ ఎలా పెంచుకుంటాం, వాటికంటే కూడా ఇది చాలా సింపుల్గా మనం పెంచుకోవచ్చండి. ఎందుకంటే ఇలాంటి వెరైటీ వెరైటీస్ అన్ని మన గార్డెన్లో ఉండాలి కదండి. దీనికైతే సింపుల్గా అండి, మన గార్డెన్ సాయిల్ కొంచెం రెడ్ సాయిల్, కొంచెం బ్లాక్ సాయిల్, అలాగే కొంచెం పశువుల ఎరువు, కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే నేను తీసుకున్నానండి. దీన్ని చాలా సింపుల్గానండి, చాలా చాలా సింపుల్గా అయితే మనం పెట్టేసుకోవచ్చండి. దానికోసం మనం ఇది హరీబరీ ఏం అవసరం లేదు. నేనైతే మామూలుగానే నాటేసుకున్నానండి. నా గార్డెన్లో సాయిల్ ఎప్పుడు రెడీగా ఉంటుంది, కలుపుకున్న సాయిల్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది కాబట్టి కొంచెం నేను ఈ రెండు మిక్స్ చేశానండి. గార్డెన్ సాయిల్ అదే రెడ్ సాయిల్ అను బ్లాక్ సాయిల్ ఇలా బాగా కలిపేశానండి. ఎందుకని అంటారు, చేతికి సాయిల్ అంతా లూజుగా చక్కగా పేస్ట్ ఇలాగ ఏమైనా రాళ్ళు గీళ్ళు ఉన్నా కూడా తీసేసి ఇలాగ ఒక 3 అవర్స్ అయితే నేను పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి వాటర్ అవి పోసుకున్న తర్వాత మళ్ళీ ఈ మొక్కనైతే నేనైతే రీపాట్ అయితే చేస్తున్నానండి. మామూలుగా అయితేనండి మన ట్రాపికల్ వెరైటీస్ చాలా జాగ్రత్తగా చాలా డెలికేట్గా ఉండి, వీటి వేర్లు అయితే చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా, ఎంత ఇవి లావుగా అండి. ఎట్లాగైనా మనం నాటుకోవచ్చు. ఒక సైడ్ అమ్మట కూడా పక్కన నుంచి దుంపలు కూడా వచ్చేస్తున్నాయండి అప్పుడే. ఎందుకంటే వీటిని మనం ఇంకొక దుంపలుగా వేసుకొని కూడా మన గార్డెన్లో ఇంకా ఎక్కువగా అయితే మనం పెంచుకోవచ్చు అండి. ఇలాగైతే ఈ విధంగా సింపుల్గా రీపాట్ అయితే చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వైట్ వైట్గా ముద్దుగా ఎంత చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఇట్లాంటివి మన గార్డెన్లో 4-5 రకాలుగా పక్కన నుంచి బల్బ్స్ వస్తూ ఉంటే అలా తీసుకొని మనం పెంచుకోవచ్చండి. ఇది మూడో రోజు పిక్ అండి. నచ్చితే లైక్ చేయండి.